టైంలో కూడా మన చాటగొట్ల మహిళలందరూ నన్ను ఎప్పుడు ఆప్యాయంగా ఊరికి రావాలి ఊరికి రావాలి అనేవాళ్ళు. కానీ నాకు అప్పుడు కుదరలేదు. ఈ రోజు ఊరికి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరిని కలిసి చాలా మీరందరూ ఆప్యాయంగా పలకరించారు, నాకు అది చాలు. మీరు ఓట్లు వేసి మామయ్య గారి పేరు నిలబెట్టారు, నేను ఎప్పుడు మర్చిపోలేను. అది కాకుండా ఈరోజు నేను రాజు ఊరికి ఎందుకు వచ్చామంటే మన ప్రభుత్వం నుంచి మీ అందరికీ పథకాలు అందుతున్నాయా లేవా లేదా తెలుసుకోవడానికి వచ్చాము. ఇక్కడ అంతా బాగా జరుగుతుందని చెప్పారు. చిన్న చిన్న సమస్యలు కనిపించాయి. ఒకటి కాంపౌండ్ చెరువు కట్ట కొంచెం వైడనింగ్ చేయాలి. ఆ వైడనింగ్ చేసిన తర్వాత మీకు సేఫ్టీ కోసం కొంచెం కాంపౌండ్ వాల్ లాగా కట్టాలి. అది కాకుండా ఇప్పుడు పొదల్కూరుకి పోయే బస్సు ఇక్కడ ఆగడం లేదంట. ఆ బస్సు మీకు ఆగేటట్లు చూసుకునే బాధ్యత తీసుకుంటాము. అడిషనల్ స్టాప్ మేము రిక్వెస్ట్ పెడతాము. ఎలక్ట్రిసిటీ పోల్ ఉంది ఇక్కడ వినాయకుడి స్వామి గుడి దగ్గర, అది షిఫ్ట్ చేయిస్తాము. ఇప్పుడు ట్రాన్స్ఫార్మర్ కూడా మీకు రాత్రులు ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం అని వింటున్నాను, అది లోడ్ తీసుకోవడం లేదు అని చెప్పారు. తప్పకుండా అడిషనల్ ట్రాన్స్ఫార్మర్ పెట్టి ప్రయత్నం చేస్తాము. అది ఇప్పుడు ఏఈ గారితో మాట్లాడితే 20 days లో పెట్టిస్తానని చెప్పారు. సో కొంచెం పేషెంట్గా ఉండండి. మళ్ళీ ఎలక్ట్రిసిటీ పోల్ కూడా ఏఈ గారు ఒక 10 days లో షిఫ్ట్ చేస్తానని చెప్పారు. సో మీకు ఏ ప్రాబ్లం లేకుండా చూసుకునే బాధ్యత మాది. చాలా సంతోషంగా ఉంది. మీ ప్రేమ, మీ అభిమానం మామయ్య మీద చూపించినందుకు, నా మీద, రాజు మీద చూపించినందుకు ఏ రోజు మర్చిపోము. మీరందరు మా కుటుంబమే. మీరు ఇంకా ఏ సమస్య, మీ ఇంకా సమస్యలు ఉంటే మన ఆఫీస్కి ఎప్పుడన్నా రండి. మీ సమస్యలని నోట్ డౌన్ చేసుకొని మీకు ఏ ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మాది.